జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ శేషగిరి సృష్టి ఆస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీ ముందుకి మిదున రాశి జనవరి మాసంలో చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా మీ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ మాసం ఈ రాశి వారికి మొదటి సగభాగం కన్నా రెండో సగభాగం చాలా అభివృద్ధికరంగా, ప్రోత్సాహకరంగా, ఉత్సాహకరంగా, లాభకరంగా ఉంటుంది. ఇక వీరికి ఈ రాశిలో ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారో వారికి ఈ మాసం అద్భుతంగా ఉంటుంది. మంచి లాభాలు, క్రయ విక్రయాల ద్వారా మంచి లాభాలు చవిచూస్తారు. షేర్స్లలో మంచి స్పెక్యులేషన్స్ ద్వారా మంచి లాభాలు వీరు ఆర్జిస్తారు. ఈ మాసం వృత్తిలో మార్పులు, ఉద్యోగంలో స్థానచలన సూచనలు ఈ మాసం కనిపిస్తున్నాయి. వృత్తిరీత్యా, ఉద్యోగరీత్యా విదేశీయాన అవకాశాలు ఈ మాసం ఈ రాశి వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే భాగ్యంలో శనీశ్వరుడు ఉన్నత విద్యను విద్యార్థులకు అందిస్తాడు. అలాగే అన్ని విధాల భాగ్యాన్ని కూడా కలిగించే కలిగించేందుకు శనీశ్వరుడు మీకు సిద్ధంగా ఉన్నాడు. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కూడా మొదటి సగభాగం అనుకూలంగా ఉంటుంది. తీర్థయాత్రలు చేసి మనో ఉల్లాసాన్ని ఈ మాసం మీరు పొందే అవకాశాలు ఉన్నాయి. నూతన వాహన యోగం, నూతన వస్త్ర యోగం, అలాగే కుటుంబంలో అభివృద్ధి, శుభవార్తా శ్రవణం. ఈ మాసం మీకు పోటీలలో విజయం లభిస్తుంది. ఇంటర్వ్యూస్లలో మీకు విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొంత ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. సంతాన మూలకంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తున్నాయి. వాహన మూలకంగా కొంత ఇబ్బందులు ఎదురైన అవకాశాలు ఉన్నాయి. వాహనం నడపడంలో శ్రద్ధ వహించండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టండి. కొత్త వ్యక్తుల వల్ల మీరు కొంత మోసపోయే అవకాశాలు ఉన్నాయి. మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నాలు కొంతమంది మీ చుట్టూరా ఉన్న వాళ్ళు చేస్తుంటారు. అంతర్గత శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. వారిని కూడా కాస్త గమనించండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.